ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. హలో బ్రదర్,
అడుగుదాం పైన గిరాకీ ఉండదు మనం ఎక్కడ చేస్తలేరు.
ఏం రేటు ఉన్నాయి ఇవి?
ఒకటి యాభై.
ఒకటి యాభై. యా ఊరు మనది? జీన్గరాల, దేవరకద్ర మండల్, జీన్గరాల, మహబూబ్ నగర్ జిల్లా. లక్ష యాభై చెప్తున్నారు. అడిగిరేమో ఎవరన్నా? ఒకటి ఇరవై అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళీ. ఒకటి ముప్పై అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine five
Nine five seven three seven eight zero eight
two nine.
two nine. Friends, ఎవరికైనా నచ్చితే గిన జీన్గరాల, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పనికి ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే వీళ్ళ ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తాడట.
కాటాడు కాబట్టి.